TSUTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మహబూబాబాద్ జిల్లా TSUTF జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి DEO ప్రవర్తన, అసమర్థత, తను చేస్తున్నటువంటి అక్రమాల పైన వ్యతిరేకంగా ఈరోజు ఈ పోరాట కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. భారీ వర్షం కురుస్తున్న వందల మంది ఉపాధ్యాయులు వచ్చి ఈరోజు ఈ ధర్నాలో పాల్గొనడాన్ని బట్టి DEO అక్రమాలు ఎలా ఉన్నాయో, ఏ స్థాయిలో ఉన్నాయో ఈ సమస్య తీవ్రత అర్థమవుతా ఉంది. ప్రధానంగా అక్రమ డెప్యుటేషన్లు రద్దు చేయాలని, అట్లాగే బదిలీలు, ప్రమోషన్ సందర్భంలో DEO వ్యవహరించినటువంటి అసమర్థ విధానాల ఫలితంగా నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని, అట్లాగే ఈ DEO ఈ జిల్లాలో చేసినటువంటి అక్రమాలన్నింటి మీద సమగ్రమైన విచారణ జరిపి DEOని జిల్లా నుంచి సాగనంపాలని చెప్పేసి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. మరి జిల్లా కమిటీ యూటీఎఫ్ చేసినటువంటి పోరాటానికి TSUTF రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మరి DEO మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, అట్లాగే అసమర్థతే కాదు అన్క్వాలిఫైడ్ DEO అయినా ఈయన బీఈడి లేదు, DEOగా ఉండటానికే పనికిరానటువంటి వ్యక్తిని DEOగా పెట్టి నడిపిస్తా ఉన్నారు. ఈయన వెంటనే ఈ జిల్లా నుంచి DEO బాధ్యతలను తప్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తొలగించాలి అసమర్థ DEOను, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న DEOను, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న DEOను రద్దు చేయాలి. అక్రమ డిప్యుటేషన్లను,
DO కార్యాలయంలో అక్రమ డిప్యుటేషన్లను, DO కార్యాలయంలో టీచర్ల అక్రమ డిప్యుటేషన్లను, DO కార్యాలయంలో టీచర్ల అక్రమ డిప్యుటేషన్లను తొలగించాలి. మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారిని, మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారిని, మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారిని రద్దు చేయాలి. DCEBని, DCEBని జిందాబాద్ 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 జిందాబాద్.